ఎన్నికల ప్రచారంలో రాజనగరం ఎన్డీఏ కూటమి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ దూసుకుపోతున్నారు. రాజనగరం నియోజకవర్గం తెదేపా ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి సహకారంతో ఎన్డీఏ కూటమి నాయకులందరూ సమిష్టి కృషితో రాజనగరంలో బొడ్డు పిలుపు బత్తుల గెలుపు అనే కార్యక్రమాన్ని ద్వారా ప్రజాక్షేత్రంలోకి వెళ్లి ఎన్డీఏ కూటమిని గెలిపించాలని కోరుకొండ గ్రామంలో మహాపాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా బొడ్డు వెంకటరమణ చౌదరి మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏ గ్రామానికి వెళ్లినా ఎన్డీఏ కూటమికి ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారని, రాజనగరంలో కూటమి విజయం సాధిస్తుందనడానికి ఇదే నిదర్శనమని తెలిపారు. అనంతరం బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలు ఇప్పుడున్న ప్రభుత్వంతో చాలా విధాలుగా నష్టపోయామని, ఇప్పుడిప్పుడు ప్రభుత్వాన్ని మార్చేద్దామా అని ప్రజలు ఎదురు చూస్తున్నారని, రాబోయే ఎన్నికల్లో బీజేపీ, తెదేపా, జనసేన నాయకుల సమిష్టి కృషితో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల ఉమ్మడి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో దూసుకుపోతుందని ఈ సందర్భంగా బత్తుల అన్నారు. ఈ పాదయాత్రలో తెదేపా, జనసేన, భాజపా నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం చేస్తామని తపనతో కనిపిస్తున్నారు ప్రజలందరూ కూడా. అన్ని విధాలుగా నష్టపోయాం, ఈ ధరలన్నీ కూడా ఎక్కువైపోయినాయి, ఒక మంచి పరిపాలన జరగలేదు, అన్ని విధాలుగా నష్టపోయాం, ఎవరికి సరైన భవిష్యత్తు లేకుండా పోయింది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మారాలి, ఈ యొక్క ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలి, మా బతుకులు బాగుపడాలని కూడా చెప్తున్నారు ప్రజలందరూ కూడా. ఇక్కడ స్థానికంగా ఉన్న సమస్యలు కూడా చెప్తున్నారు. అవన్నీ పరిగణలో తీసుకుని ఈ యొక్క ఎన్డీఏ కూటమిలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకున్న సమస్యలన్నీ కూడా పరిష్కారం. న్యాయం, ధర్మం అనేది పాటిస్తున్నాము. ఇక్కడ ధర్మ పరిపాలన కోసమే ఇక్కడ త్రిమూర్తుల్లాగా మన మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిశారు. ఖచ్చితంగా ఈ యొక్క ధర్మ పరిపాలన అనే దానికి ధర్మపీఠాన్ని ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అధిష్టిస్తారు. అదేవిధంగా పైన మళ్ళీ మళ్ళీ ముచ్చటగా మూడోసారి మోడీ గారు కూడా అధిష్ఠించి భారతదేశాన్ని, అందులో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ని దశ దిశ మారిపోతుందని చెప్పేసి మీ అందరికీ కూడా. అంటే వాళ్ళంతా కూడా భయపెట్టి జాయిన్ చేసుకుంటున్నారు వైసీపీ నాయకులు. వీళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి మా ఆఫీస్కి వచ్చు, లేకపోతే ఇళ్లకు వచ్చు, లేదు ఈవేళ పాదయాత్రలో కూడా కలిసి వాళ్ళందరూ కూడా జాయిన్ అవ్వడం జరుగుతుంది. నిన్న చౌదరి గారు వెళ్ళి మన తెలుగుదేశం ఇన్ఛార్జ్ చౌ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు నిన్న రఘుదేవపురంలో కూడా రెండు వందల మందిని పార్టీలో జాయిన్ చేశారు. ముఖ్యంగా కాండ్రు వీరేంద్ర గారు ఆధ్వర్యంలో అందరూ కూడా జాయిన్ అయ్యారు అక్కడ. అదేవిధంగా రాత్రి మునగాల గ్రామంలో కూడా ఒక వంద మంది జాయిన్ అయ్యారు. చక్రద్వారబంధంలో రెండు వందల మంది జాయిన్ అయ్యారు. నరసాపురంలో కూడా నేను చౌదరి గారు వెళ్ళి జాయిన్ చేసుకుని వచ్చాము రాత్రి, అక్కడ ఒక అరవై మంది జాయిన్ అయ్యారు. అంటే ఎక్కడ చూసినా జాయినింగ్లు ఉంది. ఇంకా మేము జాయినింగ్ల కంటే కూడా ఇంకా అందరూ మంచి ఓట్లు వేసి గెలిపించడానికి సిద్ధం అవ్వాలని చెప్పేసి పనిచేస్తున్నాము. వాళ్ళు దౌర్జన్యంగా ఇళ్ళకెళ్ళి పక్కన కూర్చున్నట్టు కూర్చొని మంచి చెడు మాట్లాడుతూ కూడా వాళ్ళు ఈ యొక్క కండువాలు వేసి కప్పుతున్నటువంటి వైనం ఉంది. అంటే వాళ్ళు ఓడిపోతున్నాం అన్న భయంతో ఉన్నారు వాళ్ళు. ఈ రోజు కూడా మా ఆఫీస్ చుట్టూరు కూడా వాళ్ళ యొక్క ఇన్ఫార్మర్లు పెట్టుకున్నారు. ఏదో మా సెంట్రల్ ఆఫీసర్ కార్ వేసుకొచ్చారు వాళ్ళు, ఏదో ఇక్కడ అబ్జర్వర్స్ కింద వాళ్ళు. అక్కడ చూస్తే ఇమీడియట్ గా వీళ్ళందరూ కూడా ఇక్కడ ఏదో క్యాష్ వచ్చేసింది, ఇక్కడ అంతా మొత్తం ఎంత ఉందని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇస్తే పోలీసులు, ఎలక్షన్ కమిషన్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా వచ్చి ప్రెస్ వాళ్ళందరూ ఉండగానే వాళ్ళందరూ కూడా అన్ని తనిఖీలు చేశారు. ఎక్కడ ఒక రూపాయి కూడా దొరకలేదు. అంటే అణువణువున కాపలాగా చేస్తున్నారు. అంటే డబ్బులు అనేది ఏదో ఎక్కడో వచ్చేసింది, లేకపోతే ఏదో జరిగిపోతుందని అంటే ప్రతి అంశంలో కూడా కాపలా ఉంటున్నారు. నా పేరుతోనే ఇప్పటి వరకు మూడు అప్లికేషన్లు దాఖలు చేశారు బత్తుల బలరామకృష్ణ అనే పేరుతో. అదే విధంగా బత్తుల వెంకటలక్ష్మి గారి పేరుతో ఇంకొక అప్లికేషన్ కూడా దాఖలు చేశారు. వీళ్ళందరూ కూడా ఎవరు రాజానగరం నియోజకవర్గానికి చెందిన వాళ్ళు కాదు. అది చట్టం ఎలా ఉంటుందో చూ చూసుకుంటారు, చట్ట ప్రకారం ఉంటుంది అదంతా. కానీ వాళ్ళ భయభ్రాంతులు అవైదేరు ఇక్కడ రకరకాలుగా జనాలు తీసుకొచ్చి ఇక్కడ నామినేషన్ వేపిస్తున్నారు. ఇక్కడ అభద్రతా భావంతో మా చుట్టూ కాపలా పెట్టారు, మాకు ఎక్కడ డబ్బులు వచ్చేసినాయి అని చెప్పేసి భయపడుతున్నారు. నిన్న మొన్న ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు, బలరామకృష్ణ ఆస్తులన్నీ కూడా అక్రమ ఆస్తులు, అవన్నీ కూడా ఎవరు కొనుగోలు చేయొద్దు, అలాగే తాకట్లు కూడా పట్టొద్దు అని చెప్పేసి పెద్ద భారీ ఎత్తున ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. వాళ్ళు ఎన్ని చేసినా ఇవన్నీ చేయడానికి ముఖ్య కారణాలు ఓడిపోతున్నారనే విషయం వాళ్ళకి అర్థమైపోయింది. ఎన్ని చేసినప్పటికీ కూడా గెలుపు ఎన్డీఏ కూటమిది. రాజానగరం నియోజకవర్గంగా మంచి మెజారిటీతో ప్రజలు గాజు గ్లాస్ గుర్తుపై ఓటేసి గెలిపిస్తారు. అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అయిన ఈ యొక్క పురంధేశ్వరి గారిని కూడా కమలం గుర్తుపై ఓటేసి అఖండ మెజారిటీతో రాజమండ్రి పార్లమెంట్ నుంచి కూడా ఖచ్చితంగా మంచి మెజారిటీతో గెలవబోతున్నారు.